హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P news.
చేసేది ఏంటంటే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు దేశవ్యాప్తంగా ఆర్బీఐ ఆదేశాలకు అనుగుణంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఈ గ్రామ స్థాయి సురక్ష ఆ, కార్యక్రమాలు, జన్ సురక్ష కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు మంగళపాలెం పంచాయతీ సంబంధించినటువంటి ఈ ప్రజలందరికీ కూడా ఈరోజు మేము చేసిన విజ్ఞప్తి ఏంటంటే, వీలైనంత వరకు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన మరియు అటల్ పెన్షన్ యోజన ఈ స్కీములలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. తమ యొక్క జీవితాలను, తమ యొక్క తనకు తన ప్రాణం మీదకి ఏదైనా వచ్చినప్పుడు ఆ ఇన్సూరెన్స్ అనేది ఆ కుటుంబానికి ఎంత చేయూతనిస్తుందో, దాని యొక్క ఫలితాలు ఏ రకంగా ఉంటాయో మేమందరికీ వివరించడం జరిగింది. ఇందులో భాగంగా మా డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్ గారు సత్యేంద్ర కుమార్ సింగ్ గారు మరియు మా D G M, deputy general manager, State Bank of India Visakhapatnam Shri Rahul Sankritya గారు ఈ కార్యక్రమంలో పాల్గొని, ఆ, మా డిఎండి గారు ఆల్మోస్ట్ బాంబే నుంచి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషదాయకంగా ఉంది. సో అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రజలు మీరే కాకుండా, ఇక్కడికి వచ్చిన వారే కాకుండా అందరూ కూడా మీ స్నేహితులకు, సన్నిహితులకి అందరికీ కూడా ఈ విషయాలను చేరవేసి మన ప్ర- దేశాన్ని అంతా కూడా సురక్షితంగా ఉంచుకోవడానికి ఇది అద్భుతమైన ఒక అవకాశాన్ని కల్పించినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని పంపించి ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని బ్రాంచ్లో చేశారు సార్ ఈ కార్యక్రమం?
అ- రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా మన జిల్లా వరకు మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు నూట పదమూడు జీపీలలో, అంటే గ్రామ పంచాయతీలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో ఇప్పటి వరకు, అంటే ఇది ఆల్మోస్ట్ జూలై ఒకటో తారీఖు నుండి ముప్పై సెప్టెంబర్ వరకు ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చే చేయటం జరుగుతున్నది. అందులో భాగంగా ఇప్పటి వరకు నూట పదమూడు జీపీలకు సంబంధించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు కేటాయించినటువంటి నూట పదమూడు జీపీలలో ఇప్పటి వరకు మేము డెబ్బై మూడు జీపీలలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ మిగతా ఈ నెల నుంచి ఈ మిగతా ఈ రోజుల్లో కూడా మిగతా జీపీలలో కూడా, గ్రామ పంచాయతీలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి దిగ్విజయంగా అందరి ప్రజలను కూడా ఇందులో భాగం చేస్తామని మనస్ఫూర్తిగా కంకణం కట్టుకొని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపున అందరికీ విన్నవిస్తున్నాను. ఇంతేకాకుండా మీరు సైబర్ నేరగాళ్లకు ఎప్పుడు కూడా మీ అకౌంట్ను మీరు ఎప్పుడు మీరు మీ విషయాలు, మీ అకౌంట్కు సంబంధించిన విషయాలు ఎవరికీ చెప్పవద్దని, గోప్యంగా ఉంచుకోవాలని, ఓటీపీలు లాంటివి ఏవి షేర్ చేయొద్దని ప్రజలను పదే పదే మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ సైబర్ నేరగాళ్ళు ఈ మధ్య ఎక్కువగా ఫోన్ చేసి మీ ఆధార్ కార్డు మీ ఆధార్ card pan card share చేయండి, దాని నుంచి మేము మీకు లేకపోతే మీ అకౌంట్ లాక్ అయిపోతుంది, లేకపోతే మీ ఏటీఎం కార్డు బ్లాక్ అయిపోతుంది అని బెదిరించి మీ దగ్గర నుంచి తీసుకొని ఆ తర్వాత మీ ఆ ఖాతాలో ఉన్నటువంటి డబ్బులంతా దోచేస్తున్నారు. కాబట్టి దయచేసి ఏదైనా బ్యాంకు వారు బ్యాంకు వాళ్ళు ఫోన్ చేస్తున్నామని చెబితే కూడా మీరు బ్యాంకుకే వీలైనంత వరకు బ్యాంకుకు కానీ సిఎస్పి పాయింట్లు ప్రతి ఊరిలో మేము సిఎస్పి పాయింట్లు ఉన్నాయి. ఆ సిఎస్పి పాయింట్లు కానీ బీసీ పాయింట్లు కానీ మీరు వెళ్ళి అక్కడ మీరే స్వయంగా మీ కేవైసీని సమర్పించి సో మీ అకౌంట్ను యాక్టివేట్ చేసుకోండి అని కోరుతున్నాను. అంతేకాకుండా రీకేవైసీ అని అంటున్నాము. మనం ఎప్పుడో బిఎంజేడీవై జన్ధన్ యోజన ఖాతాలను ఓపెన్ చేశాము. దా దాని తర్వాత మనం సింపుల్గా అకౌంట్లను మర్చిపోయాము. ఈరోజు మనకు రావాల్సినటువంటి ప్రతి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అందించే సంక్షేమ పథకాలకు సంబంధించిన పెన్షన్లు కానీ ఇతరత్ర సంక్షేమ పథకాలకు సంబంధించిన అమౌంట్ కానీ మనకు కేవలము జన్ధన్ ఖాతాలోనే పడుతుంది. ఇవి మళ్ళీ మనము డ్రా చేయడానికి వెళ్ళినప్పుడు ఆ అకౌంట్ లాక్ అయిపోవటము, ఎందుకు లాక్ అయింది అని అంటే దానికి కేవైసీ చేయించుకోకపోవటం, ఇలాంటి సంఘటనల వల్ల చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది. అందులో భాగంగానే ఈ ఈ కార్యక్రమంలో భాగంగానే రీకేవైసీ కూడా చేయడం జరుగుతున్నది. సో దయచేసి ప్రజలందరూ కూడా రీకేవైసీ అంటే పది సంవత్సరాల తర్వాత కానీ ఎనిమిది నుంచి పది సంవత్సరాలు క్రిందట ఓపెన్ చేసిన ప్రతి ఒక్క ఖాతాదారుడు కూడా ఇందులో మీరు ఖచ్చితంగా రీకేవైసీ చేయించుకొని ఏ బ్యాంకుకి వెళ్ళినా, ఏ సిఎస్పి పాయింట్కి వెళ్ళినా, బీసీ పాయింట్కి వెళ్ళినా కూడా వాళ్ళు మీరు స్వయంగా మీ ఆధార్ కార్డును, మీ రేషన్ కార్డును మీరు సమర్పిస్తే అక్కడ వాళ్ళు ఖచ్చితంగా రీకేవైసీ చేస్తారు. సో ఈ అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మీకు, మీ సన్నిహితులకి, మీ స్నేహితులకి అందరికీ చెప్పి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరు బ్రతకాలి, ఎవరు బ్రతుకుతారో లేదన్నా దీని మీద తప్ప బతికే తప్ప పక్క వాళ్ళకి హెల్ప్ చేయాలంటే ఎవరితో మాట్లాడినా మనం ముట్టుకుంటే ఏదో చేస్తుందో చచ్చిపోతారనే రోజుల్లో ఉండేవారు. ఈ సురక్ష జీవన జ్యోతి అనేది ఎప్పటి నుంచో ఉన్నదని మేము గ్రామ సభ గ్రామ సభ చెప్పినప్పుడు చెప్తామట, మీరు అకౌంట్లను కట్టించుకోండి, అవి రెన్యువల్ చేయించుకోండి అని చెప్తాము. బ్యాంకు లోన్ తీసుకున్నప్పుడు ఏంటంటే బ్యాంక్ వాళ్ళు చెప్తారు, అమ్మ ఈ సురక్ష చేసుకోండి, జీవన జ్యోతి చేయండి అంటే ఏదో మమ్మల్ని తింటున్నారులే బలవంతంగా ఇవి తీసుకోకపోతే లోన్ ఇవ్వరన్న పరిస్థితుల్లో చాలా మంది అకౌంట్లు అయితే చేయించుకున్నారు. కానీ రెన్యువల్ చేయించుకుంటేనే ఒక సంవత్సరం కాలపరిమితి ఉంటుంది కనుక ఆ టైంలో చనిపోతేనే వాళ్ళకి ఆ బీమా అనేది వర్తిస్తుందని ఎంత చెప్పినా వినేవారు కాదు. అయితే కరోనా తర్వాత చాలా మందికి కళ్ళు తెరుచుకున్నారు. ఎందుకంటే పోయిన వాళ్ళు తీసుకురాలేము కనుక ఉన్న వాళ్ళకైనా కనీసం సపోర్ట్ అప్పులు ఉండొచ్చు, బ్రత బ్రతికే జీవనోపాధి ఉండాలి కనుక చేసుకోవాలని ఆలోచన వచ్చింది కనుక చాలా మంది ఇప్పుడు ఇన్సూరెన్స్ అయితే చేయించుకుంటున్నారు. అలాగే మేము ప్రతి గ్రామ సంఘాల్లో మేము మేము విఓఐగా పనిచేస్తున్నాం. ప్రతి గ్రామ సంఘాల్లో కూడా చెప్తుంటారు, అమ్మ పొదుపు అప్పులే కాదు ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. మనం ఉన్నా లేకపోయినా పిల్లలకి ఆడపిల్లలైనా మగపిల్లలైనా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాల వరకు అనేది ఇరవై రూపాయలు చేయించుకోండి. తెల్లారితే బయటకు వెళ్తే ఇంటికి వచ్చేవారు కూడా నమ్మకాలు లేవు. ప్రతిరోజు చూస్తున్నాం ఇలాంటి యాక్సిడెంట్ అంటే ఇప్పుడు ఒకటో రెండో జరిగేవి. ఇప్పుడు తెల్లారితే బయటకు వెళ్తే చాలా చూస్తున్నాం, రోజుకి పది ఇరవై కూడా లెక్కల్లో లేకుండా చూస్తున్నామంటే పోయిన మనుషులు తీసుకురాలేము కనుక ఇన్సూరెన్స్ చేయించుకోండి, ఆ కుటుంబానికి ఒక ఆధార్ ఇవ్వండి అని మేము వివరంగా చెప్తున్నాము. గ్రామ సంఘాల్లో కాదు, మాకు ఎంఎస్ మీటింగ్లో కాదు, బ్యాంక్ వెళ్తే బ్యాంక్ వాళ్ళు కూడా చెప్తారు. అందరూ చేయించుకుంటే మంచిది. అటల్ బిహారీ యోజన అన్నారు, నేనైతే ఒక ఆరు ఏళ్ళ కిందనే నేను చేయించుకున్నాను. అప్పుడు కూడా బలవంతంగా పెట్టారు. నాకైతే నలభై ఒకటి ఏజ్ ఆధార్ కార్డు ప్రకారం నేను అరవై ఏళ్ళు బతుకుతానో లేదో తెలియదు, కానీ ఉంటే నాకు ఒక ఆధారం ఉంటుందన్న లెక్కల్లోని ఏది చేసినా ప్రభుత్వం చేసినా ఎవరు చేసినా మన మంచిగా కోరుతారని నేనైతే అటల్ బిహారీ యోజనలో కూడా ఆ పాలసీ తీసుకున్నాను. అది నాకు రన్ అవుతుంది. ప్రతి నెల నాకు నూట అరవై రూపాయలు కట్ అవుతాయి. అలాగే జీవన యోజన కానీ సురక్ష కానీ నాకు రెండు కూడా స్కీమ్లో నేను అర్హురాలు అయ్యాను. పాలసీ నడుస్తుంది నాకు.